హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు ఈ తేదీన జమ కాబోతుంది. ఇక ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, రైతు రుణమాఫీ సంబంధించి కూడా ప్రభుత్వం నిధులు సమీకరించింది. వీళ్ళకు మాత్రమే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి. ఏ పత్రాలు ఉండాలి ఏంటనేది, ఆ వివరాలు అనేది ఎవరికి జమ అవుతుంది పూర్తిగా వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రైతులందరికీ మొట్టమొదటిగా వచ్చేసి ఆ రైతు రుణమాఫీ సంబంధించి జులై 8 తారీఖు నుంచి ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అండి. ఎవరికి జమ అవుతాయి ఏందని చూసుకున్నట్లయితే ఇందులో 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉండి ఆల్రెడీ బ్యాంకులో కనుక మీరు వ్యవసాయ సంబంధించిన రుణాలు తీసుకొని కట్ ఆఫ్ డేటు అనేది 2018 నుంచి నిర్ణయించడం జరిగింది, డిసెంబర్ 12. ఇక 2023 డిసెంబర్ 9 వరకు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి ఇక వీళ్ళకైతే వర్తించదు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఆ రైతు రుణమాఫీ అయితే ఒకేసారి అయితే చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. త్వరలోనే ఈ డబ్బులు కూడా విడుదలైతే చేయబోతుంది. రైతులందరికీ పక్షపాత పార్టీగా మంత్రి కోమటిరెడ్డి అంటే వారం రోజుల్లోనే రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమవుతుంది కాబట్టి, అంటే ఇక జులై 8 తారీఖు నుంచి లేదంటే 9 తారీఖు నుంచి అయితే ఈ రుణమాఫీ ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఇందుకే 32,000 కోట్ల రూపాయలు అయితే భారం అయితే పడబోతుంది. ప్రభుత్వం ఇందుకు సంబంధించిన నిధులు కూడా ఇప్పటికే సుమారు 15,000 కోట్లను రిజర్వ్ చేసింది. 15 ఆగస్టు నాటికి 9,000 కోట్లను సమీకరించి అరేంజ్ చేసేటువంటి ప్రాసెస్ అయితే మొదలుపెట్టింది అనమాట. రైతులకు ఈ నిధులు జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. అవసరమైతే నెలాఖరు నుంచి అనగా ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేందుకు సిద్ధమైనట్లు సమాచారం. 2 లక్షల రైతు రుణమాఫీ 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రభుత్వం ముందుగానే భావించింది. కానీ విధి విధానాలు తయారు చేసిన తర్వాత ఖర్చు ఎంత మేరకు తగ్గే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అప్పును పొదుపుగా చేసి మొత్తానికి ప్రభుత్వ ఖజానా పైన ఇతర వాటికి ఖర్చు పెట్టకుండా ఓన్లీ కేవలం రుణమాఫీ కోసం ప్లాన్ ప్రకారం వాటిని బ్యాంకులో దాచిపెట్టినట్లు కూడా సమాచారం. FRBM చట్టం ప్రకారం 2024-25 సంవత్సరానికి 6 నెలల కోసం RBI 29,000 కోట్ల రుణాలు అయితే తీసుకునేందుకు అనుమతి అయితే ఇచ్చింది. ప్రభుత్వ భూములు అమ్మకుండా 29,000 కోట్లను రెడీ అయితే చేసిందనమాట. క్యాబినెట్ భేటీ అయితే రైతు రుణమాఫీ సంబంధించి చేయడానికి క్యాబినెట్లో చర్చించి ఏకకాలంలో రైతు రుణమాఫీ అయితే చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. రైతు భరోసా పైన ఏదైతే స్కీమ్ పైన తెలంగాణ సర్కారు మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ప్రభుత్వం ఏదైతే విధి విధానాలు రూపొందించేందుకు సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మెయిన్ హెడ్ గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే మిగతా సభ్యులు అనగా మంత్రులు అయితే ఉండడం జరిగింది. కమిటీ రైతు బంధు స్కీమ్ గైడ్ లైన్స్ ఏ రకంగా తయారు చేయాలని నివేదిక అందించనుందనమాట. రైతులకు పంట పెట్టుబడి సాయం అయితే అందించబోతుంది కాబట్టి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అందరికీ వేయడం వల్ల రైతు బంధు కింద బీఆర్ఎస్ ఏడాదికి ఎకరానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అయితే చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తుంది. కాబట్టి ఇక గతంలో రైతు బంధు వల్ల రైతుల కంటే ఎక్కువగా భూస్వాములు లాభపడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. రోడ్లు, వెంచర్లు, గుట్టలో ఉన్న భూములకు ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని కాదని చెప్పేసి కొత్త మార్పులు అయితే చేయబోతున్నారు. ఎకరానికి అనగా ఇది 5 ఎకరాల లోపు ఉండాలా లేదా 10 ఎకరాల లోపు ఉండాలా, పిఎం కిసాన్ సంబంధించినటువంటి గైడ్లైన్స్ రైతు భరోసా వర్తింపజేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో రైతు భరోసా స్కీమ్ గైడ్లైన్స్ అయితే తాజాగా ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసింది. రైతు భరోసా 10 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు ఇవ్వాలా లేదా 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇవ్వాలా, పిఎం కిసాన్ పథకం విధి విధానాలు అనుసరించాలనేది కేబినెట్ అయితే నిర్ణయించబోతుంది. మీరు ఏమనుకున్న కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మనకు 3 తారీఖు కాబట్టి మనకు ఈ 4-5 తారీఖులలో ఖచ్చితంగా మనకు మరోసారి అయితే కేబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఈలోపు మనకు ఈ నెల 8 నుంచి లేదా 9 తారీఖు నుంచి రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు రావడానికి, దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా రావడానికి సిద్ధమవుతున్నట్టు త్వరలోనే విడుదలైతే చేయబోతున్నట్టు మంత్రి కోమటిరెడ్డి ఆల్రెడీ చెప్పేశారు. వారం రోజుల్లో రుణమాఫీ అయితే ప్రక్రియ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ నెల 8, 9 తారీఖులు అయితే ఆ డబ్బులు అయితే పడడానికి అయితే సిద్ధమవుతున్నాయి.